గారి గురించి మనకి దేవీచౌక్లో వెలిసిన బాల త్రిపుర సుందరి అమ్మవారిని కొలుచుకొని మన గూడూరు శ్రీనివాసరావు గారు అత్యధిక మెజార్టీతో గెలవాలని, అలాగే పైన కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు అత్యధిక మెజార్టీతో గెలిచి ప్రతి ఒక్కరికి కూడా ఇలాగే సంక్షేమ పథకాలు అందరికీ కూడా అందజేయాలని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకున్నారు, ఓట్లు వేశారని భావిస్తున్నాం మేము. అందుకు అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అత్యధిక మెజార్టీతో ఎలాగైతే గెలవ కూడా మనకి పార్లమెంటు ఎంపీగా మన గూడూరు శ్రీనివాసరావు గారు కూడా అలాగే అత్యధిక మెజార్టీతో గెలిచి ప్రతి ఒక్కరికి పేదలు ధనికులు ఎవరైనా ఉన్నా సరే ప్రతి ఒక్కరికి ఆయన సేవలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మవారికి వాళ్ళ మొక్కు చెల్లించుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లు అన్నట్టుగా అమ్మదయ ఎప్పుడు కూడా మాతో పాటు అందరికీ ప్రజలందరికీ అలాగే గూడూరు శ్రీనివాసరావు గారికి కూడా ఉండి అత్యధిక మెజార్టీతో గెలవాలని ఆ అమ్మవారిని మనసారా కొలుచుకున్నాం.
గూడూరు శ్రీనివాస్ గారి నాయకత్వం, గూడూరు శ్రీనివాస్ గారి నాయకత్వం, గూడూరు శ్రీనివాస్ గారి నాయకత్వం.